ఇప్పుడు extraordinary talented music director Charan Arjun గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
అనిల్ కంగ్రాచులేషన్. ఎందుకు చెప్పనా, ఇంత ఏసీలో కూడా ఉసుక ఉడికింది. మామూలుగా నేను చాలామంది రోజు ఫోన్లు మెసేజ్ చేస్తూ ఉంటారు నాకు, నా పాటలు ఫ్యాన్స్ అని, నీ పాటలు అన్నీ వింటుంటామన్నా, ప్రతిరోజు నీ పాట వినంది నాకు పొద్దుపోదన్నా, నువ్వు హీరోలకు చేయవేందన్నా, హీరోలకు చేయవేందన్నా మ్యూజిక్ అని అడుగుతుంటారు అందరూ. సరే హీరోలకు వచ్చినప్పుడు చేస్తా, కానీ హీరోలను చేస్తున్నా నేను. ఈ సినిమా ద్వారా అనిల్ అనే ఒక స్టార్ హీరో అవుతున్నాడు, మోతవారు అనే క్యారెక్టర్ ద్వారా మన రాజు హీరో అవుతున్నాడు, శివన్న హీరో అవుతున్నాడు, సదన్న హీరో అవుతున్నాడు. నేను అవుతున్నానో లేదో మీరు చెప్పాలి, నేను చెప్పుకోను. ఇప్పుడు మధుర శ్రీధర్ గారు నాకు ఫోన్ చేశారు ఒకరోజు. శ్రీధర్ గారు శ్రీధర్ సార్ అంటే నాకేంటంటే ఒక మెంటర్ లాగా. నేను ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలోనే చాలా చిన్న పిల్లోని నేను. ఆ స్టైల్ సినిమాలో దానికి ఆ మధుర entertainment ద్వారా ఆ పాట రిలీజ్ అయింది. అందులో ఇంపార్టెంట్ సాంగ్స్ లారెన్స్ గారు మెరుపై సాగరా గెలిపే నిద్ర రా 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 రమ్మంటున్నా అని ఇద్దరు ప్రభుదేవ్ గారు లారెన్స్ గారు ఇద్దరు డ్యాన్స్ చేసి ఒక పాటను తీసుకొచ్చి నన్ను నన్ను రాయమంటే ఏదో రాసాం కానీ మనం ఇంతంత ఉన్నాం, ఇక్కడ ఈ రాజకీయాలు ఉంటాయి, మన పాట ఎవడు ఫైనల్ చేస్తాడని చెప్పి ఒక్కొక్కరు ఒక్కరిని చూస్తే భయం వేస్తూ ఉండేది నాకు ఆ సెట్లో. ఒకరోజు ఈయన వచ్చారు శ్రీధర్ గారు, అమెరికా నుంచి వచ్చారు, సాఫ్ట్వేర్ అంట, ఆడియో కంపెనీ నేనంట, గీ పోరగాడు రాశాడా గీ పాట అని చెప్పి ఈయన ఏమైనా జడగొడతాడా ఆయన ఏమైనా జడగొడతాడా అని భయం భయం ఉంటుంది కదా. శ్రీధర్ గారు చూసి ఎక్సలెంట్ ఎవరు అని చెప్పి నన్ను దగ్గర పిలుచుకొని వాళ్ళందరి ముందర మాట్లాడినప్పుడు ఆ రోజు నిజంగా చాలా ఎనర్జీ. ఇప్పుడు my village show వాళ్ళకి ఇలాంటి టీంని ఈయన ఈరోజు ఎలా అయితే తన సపోర్ట్ ఇచ్చి మన మన ముందుకి దీన్ని తీసుకొచ్చారో, ఆ రోజు నేను కూడా ఒక my village మా ఊరు నుంచి వచ్చిన. సో అలాగా చాలామంది మట్టి కళాకారులను బయటికి తీస్తారు శ్రీధర్ సార్. దొరసాని అనే ఒక అప్పటికప్పుడే తెలంగాణ వచ్చిందా సార్? అప్పుడు రాలే కదా, అప్పుడప్పుడే వచ్చిన వచ్చిన కొత్తలో ఈ గడీలు ఎలా ఉంటాయి, అప్పుడు దొరలు ఎలా ఉంటారు అనేది చూ వినడమే తప్ప పెద్దగా చూసింది లేదు మేము. ఆ దొరసాని సినిమాలోనే మొదటిసారి చూసాం. అలాగే జీ ఫైవ్తో నాకు అద్భుతమైన అనుబంధం ఉంది. విమానం అనే సినిమా నిన్ననే మా ఊరోడు ఒకడు చికెన్ షాప్ వాడు ఉంటాడు, నేను ఊరికి వెళ్తే అసలు నన్ను చూడకూడదు చూడు ఆ పిల్లగాడు ఎప్పుడు. అండ్ నిన్న ఫోన్ చేసి అన్నా నేను ఇప్పుడే విమానం చూ సినిమా చూసిన అన్నా, ఏడుస్తూ నీకు ఫోన్ చేసిన, మా నాయనని రోజు నేను తిడతాను అయ్యాల నుంచి మా నాయనే నా దేవుడు అన్నా అన్నాడు వాడు. సో అలాంటి ఒక అద్భుతమైన ఇమేజ్ని నాకు ఇచ్చింది జీ ఫైవ్ విమానం అనే సినిమా. సో ఆ జీ ఫైవ్లోనే మళ్ళీ నాకు మోతబేరు సినిమా ఈ వెబ్ సిరీస్ రావడం చాలా హ్యాపీగా ఉంది, చాలా గర్వంగా ఉంది.
చాలా తక్కువ టైంలో నేను చేస్తున్న సినిమాలన్నీ పక్కన పెట్టి శ్రీధర్ సార్ ఒక కాల్ చేశారు, అనిల్ వచ్చాడు, శివన్న వచ్చాడు, నాకు కథ చెప్పారు. నేను చాలా కనెక్ట్ అయిపోయాను దీనికి. ఇలాంటి కథకి, ఇలాంటి మనుషులకి, గెలుపు కోసం పోరాడుతున్న ఇలాంటి వీరులకి నేను ఒక ఆయుధంగా ఉండాలని నాకు ఎప్పుడు ఇష్టం ఉంటుంది. గెలిచిన వాళ్ళకు చాలా ఆయుధాలు ఉంటాయి, గెలవబోతున్న వాళ్ళకి, యుద్ధం చేస్తున్న వాళ్ళకి ఎప్పుడు నేను ఆయుధంగా ఉండడం నాకు ఇష్టం. ఇందులో అనిల్కి ఆయుధంలాగా నిలబడ్డానని నేను అనుకుంటున్నాను. సో అలాగే శివన్నకి ఆయుధంలాగా ఉన్నాను. వెబ్ సిరీస్ కూడా మీరు, నేను కూడా కొన్ని కొన్ని సీన్లు చూస్తున్నప్పుడు, బ్యాక్గ్రౌండ్ స్కోర్లు చేస్తున్నప్పుడు ఇదంతా కనెక్ట్ అవ్వకపోవచ్చు, ఇక్కడ బోర్ ఫీల్ అవుతారేమోలే, నెక్స్ట్ సీన్ నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చి దీన్ని సేవ్ చేస్తుంది అని చెప్పి నేను అనుకున్నాను. కానీ నేను ఊహించని సీన్లకు కూడా మీరు కనెక్ట్ అయిపోయారు. వాళ్ళిద్దరు లవ్ స్టోరీ, తన పేరు ఏం పేరు, వర్షిణి అండ్ అనిల్, వాళ్ళిద్దరి జంట కనెక్ట్ అయిపోయింది, వాళ్ళు పాస్ అయిపోయారు జనాలకి. ఇంకా ఆ అమ్మాయి ప్రతిసారి నన్ను ఎవడు చేసుకుంటాడు, నన్ను ఎవడు చేసుకుంటాడు అనే కాన్సెప్ట్ ఇంక అమ్మాయిలందరూ ఫాలో అవుతారు, టెంప్లెట్ అయిపోతుంది అందరికీ అమ్మాయిలకి అది. సో అలాగే నా టీం, మ్యూజిక్ టీం, ఈయన నువ్వు నన్ను పిలిచినావు కదా, నేను కూడా పిలుస్తుంది. మేమిద్దరం ఏడతానున్నాడని ఒక సినిమా, అది ఇంతవరకు రిలీజ్ కాలే. రిలీజ్ కానీ చాలా సినిమాలకు మేము పనిచేసినాం అనుకోండి, ఆయన వేరు నేను వేరు, ఇద్దరం కలిసి పనిచేసిన సినిమా అది. అందులో అద్భుతం, ఎన్ని వేల కన్నులు కావలే నిన్ను తనివి తీరా చూడగా అని ఒక అద్భుతమైన పాట ఉంటుంది. ఆ పాటను మనోడు అదెక్కడ డార్లింగ్ కూర్గు లాంటి లొకేషన్స్లో అద్భుతం, అది కూడా మధురలోనే వచ్చింది కదా సార్, వచ్చింది. అప్పుడే మేము ఇద్దరం కలగన్నాం, డార్లింగ్ నా విజువల్ నీ మ్యూజిక్ మనం కొడుతున్నాం చూడు కొడుతున్నాం చూడు, పదేళ్ళు అయిపోయింది ఏం కొట్టాం. ఇప్పుడు ఇప్పుడు ఇన్ని రోజులకు మళ్ళీ అనుకోకుండా మేము ఇద్దరం కలిసినాం. సో కొడతా మేము, ఇంకా స్టార్ట్ అయింది అనుకుంటాను. సో సో నన్ను నేను సక్సెస్ అవ్వాలని కోరుకునే ప్రతి ఆడియన్, నా మిలియన్ల కొద్దీ వ్యూస్ ఇచ్చి నాకు ఇండిపెండెంట్ సాంగ్స్ ద్వారా నన్ను నా పాటల్ని షేర్ చేసిన ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. అలాగే ఈ మోతబరి లవ్ స్టోరీ నాకు చాలా తక్కువ టైంలో మేము ఇంత అద్భుతమైన అవుట్పుట్ని ఇవ్వడానికి నా టీం అందరూ నాకు డే అండ్ నైట్ నాతో ఉండి, మేము ఇందాక ఆయన చెప్పాడు ఐదు గంటలకి మేము ఛాయలు తాగలేదు, కానీ మేము కూడా నిద్రలు పోకుండా స్టూడియోలో ఉండి పని చేస్తూనే ఉన్నాం, నైట్ అంతా తాగుతున్నాం నిద్రపోకుండా. సో అలా నా మెయిన్ నా rhythm keyboard player Sharath Ravi, Mahi Madan, తను కూడా అంటే తను ఎవరైనా మ్యూజిక్ డైరెక్టర్ ఉంటే నా సినిమా వాళ్ళందరూ ఏదో పని చేస్తుంటాము, ఆయన సినిమా కదా ఇది అని చెప్పి వాళ్ళ టైంలో పనిచేస్తారు అంతే. కానీ వాళ్ళందరూ మా సొంత సినిమా మా సొంత వెబ్ సిరీస్ అన్నట్టు కష్టపడి ఇప్పుడు కూడా వాళ్ళు పాపం కష్టపడుతున్నారు, ఈవెంట్కి రాలేదు. వినయ్ నా సౌండ్ ఇంజనీర్ వినయ్, అలాగే చెన్నైలో పనిచేసే బాబు కానీ, నా నా దానికి అందరి వైలిన్ ప్లేయరు శాండిల్య, అలాగే మూర్తి గారు ఫ్లూటిస్టు, వీళ్ళందరికీ కూడా thanks చెప్తున్నాను. Gangaprasad lyric writer, first time ఈ ఈ సినిమా ఈ వెబ్ సిరీస్ ద్వారా అద్భుతమైన మూడు పాటలు, రాత్రి కూడా ఒక హాఫ్ అన్ అవర్లో పాట రాశాడు, హాఫ్ అన్ అవర్లోనే నెక్స్ట్ ఎపిసోడ్లో వస్తుంది అది. నాకు ఈ మధ్య కాలంలో నచ్చిన అద్భుతమైన lyric writer, top five lyric రైటర్లో ఉండబోతున్న లిరిక్ రైటర్. మీరు నా మాటలు రాసి పెట్టుకోండి, రికార్డ్ చేసి పెట్టుకోండి.
అలాగే నా కోసం నేను అడగగానే, వీళ్ళందరూ అడగగానే వచ్చి నా రాహుల్ సిప్లిగంజ్ అద్భుతమైన పాట పాడాడు. దాంట్లోనే వినయ్ నా సౌండ్ ఇంజనీర్ లిరిక్స్ రాసి ర్యాప్ కూడా పాడాడు వాడు. గిబిలి గిబిలి అని భలే పాడాడు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు మొన్న రిలీజ్ అయిన రోజు. అలాగే మీరందరూ శ్రీధర్ సార్.